Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానము మాయమైపోవు ఘనత. గర్వము గల ప్రజలను గురించిన భీతి కలిగించే వాస్తవమేమనగా వారి యొక్క జీవితము పరితాపకరమైనదిగా ఉండుట మాత్రమే కాదు కానీ వారి యొక్క మరణము కూడా మహాపరితాపకరమైనదిగా నుండును. ఇశ్రాయేలీయులకు మొదటి రాజైన సౌలును చూడుడి. సాధారణముగా పాపము చేసిన ప్రజలు వారి యొక్క పాపమును గ్రహించిన తరువాత వారు దేవుని నుండి క్షమాపణ కోరుదురు. అయితే అతని యొక్క పాపము ఎత్తి చూపబడిన తరువాత సౌలు చెప్పినది చూడండి, నేను పాపము చేసి తిని అయినను ఇప్పుడు నన్ను ఘనపరచుము. సమూయేలు మొదటి గ్రంథము 15వ అధ్యాయము 30వ వచనము. తాను దేవునికి విరోధముగా పాపము చేసియున్నానని తెలిసియు క్షమాపణ అడుగుటకు బదులుగా సౌలు ఘనతను కోరుట ఎంత విచారకరమైనది. ఒక మనుష్యుడు ఘనతను వెదకిన యెడల అతని యొక్క జీవితములో కడుగబడని రహస్య పాపములు ఉన్నవనుటకు అది నిశ్చయమైన చిహ్నమై ఉన్నది. సౌలు విలుకాండ్ల ద్వారా అధికముగా గాయపరచబడినప్పుడు అతడు చనిపోవుచున్నాడని తెలిసియు చివరి గడియలో అయినను కనీసము పశ్చాత్తాపపడి నిత్యత్వము కొరకు సిద్ధపడుటకు బదులుగా అతడింకను తన గౌరవమును గొప్పతనమును వెదుకుచున్నాడు. అప్పుడు సౌలు తన ఆయుధములు మోయువానితో, నీవు కత్తి దూసి దానితో నన్ను పొడిచివేయుము, లేనిచో ఈ సున్నతి లేని ఫిలిష్తీయులు నన్ను పొడిచి అపహాస్యము చేయుదురు. సమూయేలు మొదటి గ్రంథము 31వ అధ్యాయము 4వ వచనము ఆంగ్లములో అని చెప్పెను. అతడు సున్నతి లేని వ్యక్తి చేత చంపబడి ఉన్నాడనే విషయమును కనీసము అతని మరణము తరువాత కూడా ఎవరునూ చెప్పకూడదని అతడు కోరెను. అతనిని ఎవరు చంపితే ఏమి, అతడైతే నరకమునకు వెళ్ళబోవుచున్నాడు. కానీ ఈ విషయమును అతడు అసలు పట్టించుకొనలేదు. ఆయుధములు మోయువాడు అతనిని చంపుటకు నిరాకరించెను కనుక సౌలు ఒక ఖడ్గము తీసుకుని దానిపై పడెను. అయితే అతని ఆత్మహత్యా ప్రయత్నము నెరవేరలేదు. మరణము కూడా అతనిని ద్వేషించుచున్నదని అతడు గ్రహించెను. తరువాత సౌలు ఒక అమాలేకీయుని కనుగొని తన్ను చంపుమని మనవి చేసెను. ఆ అమాలేకీయుడు అతనిపై నిలువబడి అతని తల నరికివేసెను. ఎంతటి దయనీయమైన వెనుకబడిన స్థితిలో అతడు జీవితమును ముగించెను. సౌలు యొక్క జీవితపు ముగింపు మన ప్రతి ఒక్కరికి ఒక హెచ్చరికగా ఉన్నది. గర్వము మన యొక్క జీవితమును, మరణమును, నిత్యత్వమును ఎంత పరితాపకరమైనవిగా చేయగలదో ఇది రుజువు చేయుచున్నది. ఒక సున్నతి లేని ఫిలిష్తీయుడు తనను చంపకూడదని అతడు కోరెను. కానీ ఒక అమాలేకీయుడు తనను చంపవలనని అడుగుట మరింత అపకీర్తి. ఎందుకనగా అమాలేకీయులు ఫిలిష్తీయుల కంటెను అతి నీచమైన నిషేధింపదగిన వారుగా ఎంచబడుచుండిరి.
ఈ లోక ఘనత ఒక నీడ వంటిది. మనము ఎంతగా దానిని వెంటాడుదుమో అంతగా అది మన నుండి పారిపోవును. ఈ లోక ప్రేమ హేయము, ఈ లోక ఘనతయు అల్పమే. నా గొప్ప పిలుపును తలంచుచు పాత్రునిగా నడుచుదున్. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.